వత్సరూపంలో ఉండే రాక్షసుడు ఎలా బలరామకృష్ణుల్ని అంతమొందిద్దాము అనే ఆలోచనలో ఉన్నాడు, రాక్షస ఆలోచనలతో ఉన్నాడు. ఆ రాక్షసుణ్ణి బలరామకృష్ణులు ఇద్దరూ చూశారు. అందులో కృష్ణుడు చూసి గమనించేశాడు, వెంటనే పట్టేశాడు. బలరాముడికి కూడా చూపించాడు, చూడు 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 ఆ రాక్షసుడు చూడు, దూడల్లో కలిసిపోయి వేషాలు వేస్తున్నాడు చూడు అని చూపించాడు. చూపించి ఏమీ ఎరగనట్లుగా ఉండి మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా ఆ వత్సాసురుడి వెనకాలకి చేరాడు. ఈయన్ని సంహరించడం, ఈయన్ని చంపటం అనేది ఎవ్వరి వల్ల కాదు. ఈయన ఎప్పుడూ ఒకే రూపంలో ఉంటాడు. స్వభావం నుంచి చ్యవనం అనేది ఈయనకి లేనే లేదు. ఆ విషయం రాక్షసుడికి తెలియదు. తెలియక ఏదో అవకాశం వస్తుంది పొడి చేద్దామని అనుకుంటున్నాడు. అనుకునే లోపలే ఈయన వెనక్కి చేరిన వాడు చేరినట్లుగానే రెండు కాళ్ళు పట్టుకున్నాడు. వెనక రెండు కాళ్ళు పట్టుకునేటప్పుడు ఒక చేతికి ఆ తోక ఉంటుంది కదా, సన్నటి తోక, ఆ తోక వచ్చేటట్టుగా, అంటే ఒక కాలు ప్లస్ తోక మరొక కాలు అని పట్టుకున్నాడు. పట్టుకుని ఆ గిర్ర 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 తిప్పాడు. తిప్పి అక్కడ ఒక వెలగ చెట్టు ఉంటే ఆ వెలగ చెట్టు మీదకి విసిరేశాడు. వెలగ చెట్టు చివరికి, అంటే వెలగ చెట్టుకి కాయలుండే చోటకి విసిరేశాడు. ఈయన గిరగిరా తిప్పుతున్నప్పుడే వీడి ప్రాణాలు కాస్త గాల్లో కలిసిపోయినాయి. తిప్పుతూ ఉండగానే ప్రాణాలు పోయిన ఈ రాక్షసుడి శరీరాన్ని వెలగ చెట్టుకేసి విసిరేసి కొట్టాడు. కొట్టేసరికి రాక్షసులకి మరణించే సమయంలో వాళ్ళ యొక్క అసలు రూపం బయటపడుతుంది అనే మాట ఉంది కదా, ఆ మాట ప్రకారం వీడి పెద్ద రాక్షస కాయం అనేది బయటపడింది. బయటపడేసరికి ఆ రాక్షస కాయంతో వెలగ చెట్టుని ఢీకొన్నాడు. ఢీకొని కింద పడ్డాడు. కింద పడేసరికి ఈ రాక్షసుడు వెలగ చెట్టుని ఢీకొన్న అదుటికి ఆ చెట్టుకుండే కాయలన్నీ జల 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 రాలిపోయినాయి. ఆ కాయలతో పాటు రాక్షసుడు కూడా కింద పడ్డాడు. అది చూసి మిగతా బాలకులందరూ చాలా సంతోషించారు. సంతోషించి ప్రశంసించారు. సాధు సాధు, చాలా బాగా చేసావురా, భలే గిరగిరా తిప్పావురా, భలే ఈసిరేసి కొట్టావురా, భలే కింద పడ్డాడురా, వాడు పడితే పడ్డాడు, పడకపోతే పడకపోయాడు, మనకు మాత్రం కావాల్సిన వెలగపళ్ళు పైనుంచి రాయినాయనా అని బాగా పొగిడారు. ఈ ప్రమీలుడు కదా వత్సాసురుడు, గత జన్మలో దేవతల్ని బాగా ఇబ్బంది పెట్టాడు కదా, దేవతల్ని గెలిచేంత బలవంతుడుగా ఉన్నాడు కదా, అందుకని వాళ్ళు కూడా అమ్మయ్య మమ్మల్ని ఓడించిన వాడిని శ్రీకృష్ణుడు ఓడించాడు అని వాళ్ళు సంతోషపడ్డారు. దాంతో వాళ్ళ సంతోషాన్ని పుష్పవృష్టితో చూపించారు. దాంతో ఈ వత్సాసుర ప్రమథనం అనేటువంటి ఘట్టం జరిగిపోయింది.